బాలీవుడ్ సీనియర్ నటుడు ధర్మేంద్ర మరణించారంటూ మంగళవారం ఉదయం నుంచి వార్తలు వస్తున్నాయి. అయితే ఆ వార్తలను ధర్మేంద్ర కుమార్తె Esha Deol ఖండించారు. తన తండ్రి చనిపోలేదని, బతికే ఉన్నారని సంచలన ప్రకటన చేశారు. తన తండ్రి ఆరోగ్యం నిలకడగానే ఉందని, ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారని, ఆయన కోలుకుంటున్నారని సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఇన్స్టాలో పోస్టు పెట్టారు. ఈ సందర్భంగా ఇషా మీడియా ఓవర్ డ్రైవ్లో మునిగిపోతూ తప్పుడు వార్తలను వ్యాప్తి చేస్తున్నట్లు కనిపిస్తోంది. నా తండ్రి ఆరోగ్యం స్థిరంగానే ఉంది, ప్రస్తుతం కోలుకుంటున్నారు. మా నాన్న త్వరగా కోలుకోవాలని ప్రార్థించిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు అంటూ Esha Deol ఇన్స్టా పోస్టులో రాసుకొచ్చారు. ప్రస్తుతం ఈ పోస్ట్ వైరల్ అవుతుంది. 89 ఏండ్ల ధర్మేంద్ర గత కొన్ని రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్నారు. 3 రోజుల క్రితం ముంబైలోని క్వాండీ ఆసుపత్రిలో చేరారు. అప్పటి నుంచి ఆయన ఆరోగ్యంపై రకరకాలుగా వార్తలు వచ్చాయి. ధర్మేంద్ర వెంటిలేటర్పై ఉన్నారంటూ జాతీయ మీడియాలో వరుస కథనాలు వచ్చాయి. అయితే మంగళవారం ఉదయం ఆరోగ్యం క్షీణించి తుది శ్వాస విడిచినట్లుగా సదరు కథనాలు వెల్లడించాయి. ఈ వార్తలపై బాలీవుడ్ ప్రముఖ నటి హేమామాలిని స్పందించారు. ఇది క్షమించరానిది. చికిత్సకు స్పందిస్తూ కోలుకుంటున్న వ్యక్తి గురించి బాధ్యతాయుతమైన మీడియా ఇలాంటి వార్తలను ఎలా రాయగలదు? ఇది పూర్తిగా బాధ్యతారాహిత్యంతో కూడుకున్నది అంటూ ఫేక్ న్యూస్పై హేమామాలిని అసహనం వ్యక్తం చేశారు.